Hi hello అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bandhu కోసం ఎదురు చూస్తున్న రైతులకి కొన్ని శుభవార్త అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈ జబర్దస్త్ అప్డేట్స్కి సంబంధించి ప్రతిరోజు ఎప్పటికప్పుడు Rythu Bandhu latest news miss కావద్దనుకుంటే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు రైతు బంధుపై కొన్ని అంశాలు అయితే మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రైతు భరోసాలో భాగంగా అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు గాను యాభై ఏడు లక్షల మంది ఖాతాలలో డబ్బులు జమ చేశామని చెప్పేసి వారు చెప్తున్నారనమాట. సో మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు రైతు బంధు రాబోతుంది. అలాగే మిగిలిన వారికి కూడా త్వరలో జమ చేస్తామని వారు వెల్లడించారు. దీనికి సంబంధించి పది నుండి ఇరవై ఎకరాల వరకు సంబంధించిన రైతులకు కూడా బహుశా రైతు బంధు డబ్బులు పడే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నట్లుగా కూడా మీరు సమాచారం చూసుకోవచ్చు. సో దీన్ని బట్టి రైతులందరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏదైతే ఇప్పుడు అందరూ కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నారు, లోక్సభ ఎలక్షన్ కోడ్. సో దీంతో సంబంధం లేకుండా రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి ఈ అప్డేట్ని మీరు అందరూ ఆలోచన చేయండి. అలాగే ఎకరాకి పదివేల రూపాయల నష్టపరిహారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టం కలిగిన రైతులకి ఇవ్వబోతుంది. సో పదివేల రూపాయలు అనేది ఇప్పుడు అఫీషియల్గా ఉన్నది, కానీ పదిహేను వేల వరకు కూడా ఇస్తే బాగుంటుందని చెప్పేసి జూపల్లి కృష్ణారావు గారు అన్న మాట కూడా మీరు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే గైస్, సో మీరు పంట నష్టపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్కి సమాచారం ఇవ్వండి. ఖచ్చితంగా వారం రోజులలోనే రైతుల ఖాతాలలో ఆ డబ్బులు కూడా జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పేసి సమాచారాన్ని అయితే ఈ సందర్భంగా మీకు ఈ వేదికగా తెలియజేస్తున్నాను. సో రైతు బంధుకు సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.